Hi friends, welcome to my channel Chandu limitless. ఎలా ఉన్నారు అందరూ? మీకు నా వీడియోస్ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీలో ఎలక్షన్స్ ముందు dbt పద్ధతిలో విడుదల చేసిన వైఎస్ఆర్ చేయూత, కాపునేస్తం, ఆసరా కింద ఇవ్వాల్సిన నిధులు ఎలక్షన్ కోడ్ కారణంగా నిలిపివేసింది. అయితే ఏపీలో చాలామందికి ఈ చేయూత, కాపునేస్తం, విద్యా దీవెన, ఆసరా కింద రావాల్సిన నిధులు చాలామందికి రాలేదు. అయితే ఏపీలో ప్రస్తుతం ఎలక్షన్స్ అయితే ముగిశాయి. ఎలక్షన్ కోడ్ కూడా ముగిసింది. ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత రోజు నుంచే ఆసరా కింద ఏపీ గవర్నమెంట్ 1480 కోట్ల నిధులను విడుదల చేసింది. అలాగే విద్యా దీవెన కింద 502 కోట్లను విడుదల చేసింది. అయితే మిగిలిన పథకాలు అయిన వైఎస్ఆర్ చేయూత, కాపు నేస్తం డబ్బులు కూడా మిగిలిన 2 రోజుల్లో ఎలిజిబుల్ అయిన వారి ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి. మీకు ఏ స్కీమ్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అండ్ ఇన్ఫర్మేషన్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my channel Chandu limitless.